సచివాలయ ఉద్యోగులు ప్రధానంగా మానసిక, శారీరక, ఆర్థికపరమైన 3 సమస్యల్ని ఎదుర్కొంటున్నారని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల జేఏసీ నాయకులు పాండు బెల్లంకొండ, బాలరాజులు ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరులోని ఓ సమావేశ మందిరంలో వారు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. సచివాలయ ఉద్యోగులు రాజ్యాంగబద్ధంగా నియమించబడ్డారని, శాశ్వత ప్రభుత్వ ఉద్యోగులమని గుర్తు చేశారు. అయితే సచివాలయ ఉద్యోగులపై చాలా చోట్ల భౌతిక దాడులు, పని ఒత్తిడితో పలువురు అసువులు కూడా బాసారని వాపోయారు. ప్రజలకి నిత్యం అందుబాటులో ఉంటూ సేవలందించే సచివాలయ ఉద్యోగులపై దాడులకు పాల్పడడం, అవమానకరంగా మాట్లాడుతుండడం బాధాకరమన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ సమస్యల్ని పరిష్కరించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో సచివాలయ సెక్రటరీలు చైతన్య, మల్లి, కోటి, దినేష్, కిరణ్, కామాక్షి, ఝాన్సీ, దీపిక, కిషన్, సంధ్య తదితరులు పాల్గొన్నారు.
అయితే సచివాలయ ఉద్యోగస్తులు ప్రధానంగా మూడు రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పొచ్చు. భౌతికపరమైనటువంటి దాడులు, అలాగే వివిధ రకాలైనటువంటి మానసిక ఒత్తిళ్లు, అలాగే ఆర్థిక పరమైనటువంటి సమస్యలు కూడా. మానసిక పరమైనటువంటి సమస్యలు ముందుగా మనం ప్రస్తావిస్తే, మీరు అసలు ప్రభుత్వ ఉద్యోగస్తులే కాదు అని చిన్నవాళ్ళు అంటున్నారు, ఏళ్ళ వారు అంటున్నారు, గొప్పవాళ్ళు అనిపించుకున్న వాళ్ళు కూడా అంటున్నారు. ఇక్కడ చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి ఏంటంటే, మేము నవ్వుకుంటున్నాం, వాళ్ళు మాట్లాడినప్పుడు నవ్వుకుంటున్నాం, కానీ పదే పదే అదే అంటున్నప్పుడు ఒకసారి మీడియా ద్వారా వీళ్ళందరికీ విజ్ఞప్తి చేయాలనిపించి ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అఫీషియల్గా గవర్నమెంట్ ఇచ్చినటువంటి GO MS number 5 ద్వారా రిక్రూట్ అయ్యాం మేము. రాజ్యాంగబద్ధంగా ఎస్టాబ్లిష్ అయినటువంటి వ్యవస్థ ద్వారా మేము పనిచేస్తూ ఉన్నాము. మేము ప్రభుత్వ ఉద్యోగులమే అని బల్లగుద్ది చెప్పగలం, దాంట్లో అయితే ఎటువంటి అనుమానం లేదు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగుల్ని పదే పదే కించపరిస్తే ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాన్ని కించపరిచినట్టే, ప్రభుత్వాన్ని కించపరిస్తే తద్వారా ప్రజలను కూడా కించపరిచినట్టే అని ఈ సందర్భంగా సున్నితంగా తెలియజేస్తున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. రెండవది భౌతికపరమైనటువంటి దాడులు. భౌతికపరమైనటువంటి దాడులు సచివాలయ ఉద్యోగస్తుల మీద జరుగుతున్నాయంటే జరగవండి. ఇలాంటి గొప్పవాళ్ళు లేదా కొంత అజ్ఞానంతో ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు మాట్లాడేసి సచివాలయ వ్యవస్థ మీద, సచివాలయ ఉద్యోగస్తుల మీద విషం కక్కినప్పుడు సామాన్యులు దాడి చేయకుండా ఎలా ఉంటారు? సామాన్యులు ఎప్పుడు అమాయకులుగానే ఉంటారు. కాబట్టి ఈ విఘ్నులైన వాళ్ళు దాన్ని అర్థం చేసుకుని జాగ్రత్తగా ప్రవర్తించినప్పుడు ప్రభుత్వ ఉద్యోగులకి తగినటువంటి గుర్తింపు ఉంటుంది, ప్రజలు కూడా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అదేవిధంగా last but not the least, మాకు రావాల్సినటువంటి వివిధ రకాలైనటువంటి ఈఎల్ సరెండర్స్ కానీ, హాఫ్ పే లీవ్స్ కానీ, అలాగే మాకు రావాల్సిన 2 నోషనల్ ఇంక్రిమెంట్స్ కానీ ఇప్పటిదాకా ఇచ్చినటువంటి గవర్నమెంట్ మా మీద ప్రేమతో దాన్ని అనౌన్స్ చేసినప్పటికీ క్షేత్ర స్థాయిలో అది అనుసరణీయంగా లేదు. దాని మీద మా పై అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తగిన చర్యలు వీలైనంత ఫాస్ట్గా తీసుకోవాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మల్టీ టాస్కింగ్ చేసేటటువంటి సచివాలయ ఉద్యోగస్తుల మానసిక ఈ బాధని అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా సచివాలయం జాబ్ అనేది యూనిఫామ్ జాబ్ కాదండి. ఎక్కడా కూడా రిటర్న్ గా గవర్నమెంట్ ఎప్పుడు కూడా అనౌన్స్ చేయలేదు. కానీ కొంతమంది అధికారులు వాళ్ళకున్నటువంటి వివిధ ఒత్తిళ్ల వల్ల అత్యుత్సాహంతోనో సచివాలయ ఉద్యోగస్తులు యూనిఫామ్ వేసుకోకపోతే షోకాస్ నోటీసులు ఇవ్వడము, అదేవిధంగా కాన్ఫరెన్స్ లో కొన్నిసార్లు వాళ్ళు కంట్రోల్ తప్పి మమ్మల్ని బెదిరించడము, భయపెట్టడము లాంటివి చేస్తున్నారు. దయచేసి మేము కూడా ఉద్యోగస్తులమే, మీరు ఉద్యోగస్తులే, మేము ఉద్యోగస్తులమే. దయచేసి అర్థం చేసుకొని అందరం సమపాళల్లో పనిచేసుకుంటూ ముందుకెళ్లాలని చెప్పేసి కోరుతూ ఉన్నాం.
2019 అక్టోబర్ 2వ తేదీన ఈ సచివాలయ వ్యవస్థలోకి గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు ప్రవేశపెట్టిన సచివాలయ వ్యవస్థలోకి మేమందరం కూడా రావడం జరిగింది.
అచీవ్మెంట్లో మనం ఓన్లీ అచీవ్మెంట్స్ అంతే, ఓన్లీ అచీవ్మెంట్. ఓన్లీ అచీవ్మెంట్స్ అంటే Nepal achievement, Holland achievement, India achievement, Japan achievement, Bengal achievement, Pulakeshi achievement, Kashmir achievement, Kashmir Nepal.
ఎంతో ఉన్నత చదువులు చదువుకొని సేవా దృక్పథంతో ఈ వ్యవస్థలోకి రావడం జరిగింది.
ఆ కాశ్మీర్ అనేది మన ఆధార్లో The title of Nepal and Kashmir is unsure.
యాదృచ్ఛికమో వేరే ఏదో తెలియదు కానీ ఈ సచివాలయ ఉద్యోగులు యొక్క పనితీరు అనేటువంటిది దేశవ్యాప్తంగా అందరూ చూసినటువంటి పరిస్థితి ఖచ్చితంగా కనపడుతుంది.
పెద్ద చెప్పాలి అంతే. Harsha and Nepal both has Britain patronized Harsha over these
అదేంటంటే corona. corona టైంలో సచివాలయ ఉద్యోగులు కావచ్చు, సచివాలయంలో ఏర్పాటు చేయబడినటువంటి హెల్త్ సెక్రటరీస్ కావచ్చు, ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి దేశవ్యాప్తంగా వేగవంతమైనటువంటి సేవలు ఇవ్వడం జరిగింది.
ఆధిపత్యం King of Gautam from Kashmir now Varthe Sangha.
ఇదందరూ చూశారు కూడా, దేశవ్యాప్తంగా చూశారు. సచివాలయ సేవలని ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా కొనియాడడం జరిగింది.
Varthe Sangha Harsha Sambhat.
ఆ టైంలో మా అందరికీ కూడా ఇంత మంచి సేవలు మేమందరం కూడా భాగస్వాములు అయినందుకు మేము ఎంతో కూడా గర్వపడ్డాం.
What's thus referred the అంటే సంబాట్ అంటే
ఎందుకంటే మేమందరం కూడా సేవా దృక్పథంతో ఈ వ్యవస్థలోకి వచ్చాం.
Harsha Sambhat has is prevailing in According to Kashmir ఉండడం వల్ల ఇది కూడా నేపాల్ మన నేపాల్
కానీ ఈ ఆనంద క్షణాలు చాలానే జరిగాయి మా లైఫ్లో. పెన్షన్ ఇచ్చేటప్పుడు కానీ, ఏరియాలో ప్రతి ఒక్క
ఆంధ్రాలో.
పేదవాళ్ళకి ప్రతి సర్వీసు ఇన్ టైంలో అందించినప్పుడు కానీ మా అందరికీ కూడా చాలా ఆనందంగా అనిపించింది. ఈ ఆనందంతో పాటు అక్కడక్కడ కొన్ని కొన్ని అవమానాలు జరుగుతూ ఉన్నాయి. ఆ అవమానాలు చూసినట్లయితే ప్రధానంగా మీకు 15,000 జీతమేనా, మీరు సచివాలయ ఉద్యోగులేనా, మీ సచివాలయ ఉద్యోగులు పర్మనెంట్ ఉద్యోగులేనా అనేటువంటి అనేక అవమానకర మాటలు జరిగాయి. అయినా వీటన్నిటిని కూడా భరిస్తూ ఉన్నాము, భరిస్తూ వచ్చాము కూడా. ఆనాడు జూన్ మాసం 2022 తేదీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎవరైతే మాట్లాడారో వీళ్ళందరూ మాటలను తిప్పికొడుతూ మాకు ఒక బేసిక్ పే ఇచ్చి రాష్ట్రంలో ఖచ్చితమైన ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు అని ఒక నినాదం కూడా ఆ రోజు వెళ్ళింది.
ఏం లేదు, ఫస్ట్లో వాటర్ వచ్చి నేపాల్ దీని మీద
అందరూ కూడా ఆనందపడినటువంటి క్షణాలు. కానీ వీటితో పాటు ఇటీవల కాలంలో కొన్ని కొన్ని ఒత్తిళ్లకు లోనవుతూ సచివాలయ ఉద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి నేపథ్యాన్ని మనం ఈరోజు ప్రధానంగా ప్రస్తావించాల్సిన అవసరం ఉంది.
చేశారు. వాళ్ళకి రాకముందు అదే వాడు ఆల్రెడీ చెప్పేసి ఉంటాయి. చెప్పేసి ఉంటారు కదా. డైరెక్ట్గా
దీనికి గల ప్రధానమైన కారణం ఏంటంటే ప్రతి దానికి సచివాలయ ఉద్యోగి ఉన్నాడు అనేటువంటి ఒక విషయం పై అధికారుల దృష్టికి వెళ్ళడమే.
ఇంకోటి
ప్రతిదీ కూడా సచివాలయ ఉద్యోగి అనేటువంటిది కొంతవరకు మమ్మల్ని బాధిస్తుంది. ఎందుకంటే మేము సేవ చేయగలం, అది 100% కరెక్టు. మేము సేవ చేయగలము, గ్రాస్ రూట్ లెవెల్లో ప్రతి సర్వీస్ కూడా అందించగలుగుతున్నాం. వీటితో పాటు అదనపు భారం అనేటువంటిది మమ్మల్ని కొంత బాధిస్తుంది, మమ్మల్ని మరింత ఒత్తిడికి నెట్టేస్తుంది. కుటుంబ సభ్యులతో సరిగా గడపలేనటువంటి పరిస్థితి. ఈరోజు ఇదే విధంగా కాన్ఫరెన్స్ కాల్స్ అండి, విపరీతమైన కాన్ఫరెన్స్ కాల్స్. ఈ కాన్ఫరెన్స్ కాల్స్ వల్ల మేము పోతా ఉంటాం, ట్రావెలింగ్లో ఉంటాం, ఒక టైం ఉండదు, ఒక పాడు ఉండదు, విపరీతమైన ఒత్తిడి. దీనివల్ల ఏమవుతుందంటే యాక్సిడెంట్స్. మొన్న రీసెంట్గా మా ఫ్రెండ్ ఒక అతను ఇంజనీరింగ్ అసిస్టెంట్ యాక్సిడెంట్ అయి చనిపోయాడు. ఇలాంటి ఒత్తిడికి లోనవుతూ ముందస్తుగా పలానా టైంలో కాన్ఫరెన్స్ పెడుతున్నాం అనేటువంటిది ఎవరు కూడా అధికారులు తెలియజేయట్లేదు. ఆ ఒత్తిడికి లోనవుతూ బిజియెస్ట్ లైఫ్లో ఈ యొక్క సచివాలయ వాళ్ళు ఉద్యోగులు ఉండడం జరుగుతుంది ఈరోజు. ఇది కొంతవరకు బాధాకరమైనటువంటి విషయం. వీటితో పాటు మాకు రావాల్సినటువంటి అనేక రకాలైనటువంటి లీవ్స్ ఏవైతే ఉన్నాయో ఈ లీవ్స్ కూడా ఇప్పటికీ పైనుంచి కూడా ఆదేశాలు వచ్చినప్పటికీ క్షేత్రస్థాయిలో ఇవి ఇంకా కూడా అందరికీ అందనటువంటి పరిస్థితి, నోచుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దయచేసి మా పై అధికారుల్ని ఒకటే విన్నపించుకుంటున్నాం, సచివాలయ ఉద్యోగులకి రావాల్సినటువంటి ఈ లీవ్స్ కావచ్చు, అదేవిధంగా ఖచ్చితమైనటువంటి జాబ్ చార్ట్ ఏదైతే ఉందో ఆ జాబ్ చార్ట్ అనేటువంటిది ఖచ్చితంగా అమలైతే సచివాలయ ఉద్యోగులు కొంత ఒత్తిడి లేకుండా ముందుకు వెళ్ళి ఇంకా ఉన్నతంగా సర్వీస్ అందించగలని తెలియజేస్తున్నాం. టార్గెట్ బేస్డ్ సిస్టమ్ నుంచి ప్రొడక్టివ్ బేస్డ్ సిస్టంలోకి, అదేవిధంగా ర్యాంకింగ్ బేస్డ్ సిస్టంలోకి మనం మారినట్లయితే ఈ సచివాలయ వ్యవస్థని మరింత ముందుకు తీసుకొని పోయేటువంటి అవసరం ఉంటుంది. తద్వారా మన దేశంలోనే ఇంకా అత్యున్నత వ్యవస్థగా మన సచివాలయ వ్యవస్థని ముందుకు పోగలము అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఇంకా ఎస్ఆర్ ఎంట్రీస్ అనేటువంటిది ఈరోజు చూసుకున్నట్లయితే గ్రాస్ రూట్ లెవెల్లో ఇంకా జరగలేదు. అది కొంతమందికి అయితే లీవ్ ఎంట్రీస్ కూడా జరగలేదు. దాని ద్వారా వాళ్ళు ఎన్కాష్ చేసుకునే దానికి కూడా అవకాశం లేకుండా పోతుంది. ఈఎల్స్ని సరెండర్ చేసుకునే దానికి కూడా అవకాశం కల్పించే విధంగా క్షేత్రస్థాయిలో ప్రతి సచివాలయంలో కూడా ఉండే విధంగా జరగాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. ప్రధానంగా ఏంటంటే మా డిమాండ్ అనుకోండి, ఒక సున్నితమైన విజ్ఞప్తి అనుకోండి, సచివాలయ ఉద్యోగులని ఒత్తిళ్లకు గురి చేయకుండా ఒక ప్రొడక్టివ్ బేస్డ్ సిస్టమ్, అదేవిధంగా ర్యాంకింగ్ బేసింగ్ సిస్టంలో వ్యవస్థను ముందుకు తీసుకొని పోయినట్లయితే సత్ఫలితాలు అనేటువంటివి రాబోయే కాలంలో ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Thank you sir.
Nellore Chandana brothers లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్, 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.